అరెస్ట్ చేయడం జరిగింది వాటిలో ఇద్దరు జువినైల్ కాబట్టి వాళ్ళిద్దరిని కూడా జువెనైల్ జస్టిస్ బోర్డు ఎదురుగా ప్రొడ్యూస్ చేయడం జరుగుతున్నాయి మిగతా ముగ్గురు కూడా నరేష్ మహేందర్ అండ్ నాని అని అనంతపురం టౌన్కి సంబంధించిన వారే వీళ్ళ ముగ్గురిని జ్యుడిషియల్ రిమాండ్ కోసం కోర్టుకు ప్రొడ్యూస్ చేయడం జరుగుతున్నాయి వీళ్ళ దగ్గర నుంచి దాదాపు ఇరవై నాలుగు వెహికల్స్ అనంతపురం వన్ టౌన్ టూ టౌన్ రాప్తాడు అదేవిధంగా తాడిపత్రి టౌన్ ఇలాంటి ప్రాంతంలో దొంగతనం చేసిన వెహికల్స్ ని రికవర్ చేసి ఈ రోజు వీళ్ళని రిమాండ్ చేస్తూ అదేవిధంగా వాళ్ళ దగ్గర నుంచి స్వాధీనం చేసే వెహికల్ని కూడా కోర్టు ద్వారా విక్టిమ్స్ రిలీజ్ చేయడానికి అన్ని ప్రయత్నాలు చేస్తున్నాము టోటల్ వాల్యూ ఆఫ్ ద వెహికల్ రికవర్ చూసుకున్నా ట్వంటీ ఫైవ్ లాక్ వర్త్ ఆఫ్ ప్రాపర్టీ ఇరవై నాలుగు మోటార్ మోటార్ సైకిల్ ఒక ట్రాక్టర్ అలాంగ్ విత్ ట్రాలీ ఇది ఒక గ్యాంగ్కి సంబంధించిన రికవరీ అదేవిధంగా కళ్యాణదుర్గం పోలీస్ వారు ఎక్సలెంట్ గా ఒక వర్క్ చేసి అక్కడ ఒక అఫెండర్ జానీ అనే వ్యక్తిని పట్టుకొని అతను స్వాధీనం నుంచి దాదాపు ఐదు వెహికల్స్ రికవర్ చేసి ఈ రోజు అతన్ని రిమాండ్ చేస్తూ ఈ వెహికల్ ని కోర్టు పెట్టడం జరుగుతున్నాయి అందాజుగా టోటల్ గా మనము అన్ని కలుపుకుంటే దాదాపు ఇరవై తొమ్మిది వెహికల్స్ రికవరీ ఒక ట్రాక్టర్ ఒక ట్రాలీ ట్వంటీ ఫైవ్ లాక్ రూపీస్ కి రికవర్ చేసి ఈ రోజు వీళ్ళని రిమాండ్ చేయడం జరుగుతున్నాయి ఈ విషయంలో బాగా పనిచేసిన సిసిఎస్ టీం మరియు ఇతర స్టేషన్ ఆఫీసర్స్ అందరూ కూడా వాళ్ళ సిబ్బందులతో సహా రివార్డు కూడా రాయడం జరుగుతుంది